హలో అండి, చాలా మంది బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి బోట్ నెక్ కావాలి, ఫ్రంట్ వచ్చేసి deep neck with dotted blouse కావాలి అని చాలా మంది అయితే అడుగుతారు, అవునా? సో అలాంటి బ్లౌజ్ మనం ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏమేమి టిప్స్ పాటించాలి అని మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. ఇది కూడా front open blouse. Okay, so దీనికి వచ్చేసి మనం కొలతలతోని అంటే మెజర్మెంట్తోనే కట్ చేద్దాం, ఓకేనా? ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బొద్దు పట్ట అంటాం కదా, ఇది ఎప్పుడు కూడా మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కింద ఒక లైన్ డ్రా చేసుకున్నాను. ఇది ఎందుకోసం అంటే ఎక్కువ తక్కువ ఉంటుంది కదా, అందుకోసం. నెక్స్ట్ పావించి డిఫరెన్స్లో ఇంకొక లైన్ మార్క్ చేసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకు వెనకాల భాగంలో మనం పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేసుకుంటాం కదా, అందుకోసం. నెక్స్ట్ ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ యొక్క పొడవు కావాలి. మీకు తెలుసు కదా బ్లౌజ్ యొక్క పొడుగు ఏ విధంగా తీసుకోవాలో. ఇక్కడ భుజం దగ్గర నుండి కిందికి మనకి ఎంత పొడుగు కావాలి అని అంటే అంత పొడుగు అయితే తీసేసుకోవాలి. ఇక్కడ మనకు కావాల్సిన పొడుగు వచ్చేసి 14 ఇంచులు. చూడండి, ఇక్కడ 14 ఇంచులకి ఒక మార్కింగ్, 14.5 ఇంచులకి ఇంకొక మార్కింగ్ అయితే తీసేసుకున్నాను. అదేవిధంగా ఇంకొక ప్లేస్లో కూడా 14.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఎందుకోసం అంటే ఇక్కడ లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి, క్రాస్ వచ్చింది అనుకోండి మనకి షోల్డర్స్ ప్రాబ్లం అయితే అవుతుంది. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ మనకు కావాల్సింది నడుము కొలత. నడుము కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే చెస్ట్ యొక్క కింది భాగంలో. ఓకే, చెస్ట్ క్లోజ్ అయిపోయిన తర్వాత కింది భాగంలో తీసేసుకోవాలి. అక్కడ మనకి ఎంత ఉంది అంటే 28 ఇంచులు అయితే ఉంది. ఇప్పుడు ఈ 28 ఇంచులని టేప్తోని 4 భాగాలుగా ఫోల్డ్ చేసేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనం కట్ చేసేది ఒక పార్ట్ కదా, అందుకోసం ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, 7 ఇంచులు అయితే వచ్చేసింది. ఇదిగోండి, ఇది నడుము కొలత 7 ఇంచులు. నెక్స్ట్ దీనికి 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసేసుకోవాలి. ఎందుకు 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసేసుకోవాలి అంటే మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఎక్స్ట్రా 1 ఇంచ్ తీసేసుకోవాలి. నెక్స్ట్ చెస్ట్ కొలత. అమ్మ చెస్ట్ కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే ఇక్కడ చెస్ట్ పైన అంటే అవసరం లేదు, చెస్ట్ యొక్క పైన భాగంలో ఇక్కడ చేతుల యొక్క కింది భాగంలో తీసేసుకోవాలి. ఇక్కడ ఇది ఎంత ఉంది అంటే 34.5 ఇంచులు అయితే ఉంది. ఓకే, ఏ సైజు వాళ్ళైనా ఇదే విధంగా తీసేసుకోవాలి. 34.5 ఇంచులు ఉంది కదా, ఇప్పుడు ఈ 34.5 ఇంచులని సేమ్ ఇంతకుముందు నేను ఏ విధంగా అయితే చూపించినానో అదే విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఎంత వచ్చింది అంటే మనకి 8.5 కొంచెం ఎక్కువ వచ్చింది. ఓకే, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటే 8.6 ఇంచులు వచ్చింది. ఎంత వస్తే అంత మార్కింగ్ పెట్టేసుకోండి. ఇది ఎక్కడ మార్క్ చేసేసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఏం కొలత మనకి చెస్ట్ కొలత, కింద నడుము కొలత. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. నెక్స్ట్ సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నేను ఏం చెప్పినాను, బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి బోట్ నెక్ షేప్ కావాలి అన్నాను కదా. సో ఈ బోట్ నెక్ బ్లౌజ్ కట్ చేయాలి అంటే మనకి ఫుల్ షోల్డర్ అనేది తెలిసి ఉండాలి. ఇప్పుడు ఈ ఫుల్ షోల్డర్ ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇదిగోండి, ఈ ప్లేస్ నుండి ఈ ప్లేస్ వరకు వెనకాల సైడ్ టేప్ పెట్టి తీసుకోవాలి. ఇక్కడ జడ ఉన్నా కూడా లేపి పైనుండి తీసేసుకోండి. ఓకే, ఇలా తీసేసుకుంటే ఇక్కడ మనకి ఫుల్ షోల్డర్ ఎంత ఉంది అంటే 15 ఇంచులు ఉంది. ఎంతనైనా ఉండనియండి, ఎంత ఉన్నా అందులో సగం తీసేసుకోండి. ఇక్కడ నాకు 15 ఇంచులు ఉంది కాబట్టి 15లో సగం ఎంత, 7.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్నా. సేమ్ అదే 7.5 ఇంచులు ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకుంటున్నా. ఎందుకోసం అంటే ఇక్కడ చంక డౌన్ మార్క్ చేసుకుంటాం కదా, ఈ చంక డౌన్ లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి తీసేసుకున్నాం.
నార్మల్గా మనం బ్లౌజ్కి చంక డౌన్ ఎంత తీసుకుంటాం, 6 ఇంచులు తీసేసుకుంటాం. కానీ ఇది మనకి బోట్ నెక్ బ్లౌజ్ కదా, బోట్ నెక్ బ్లౌజ్కి చంక డౌన్ వచ్చేసి 6 నుండి 7.5 ఇంచుల మధ్యలో అయితే ఉంటుంది. ఇక్కడ నేను 7 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. కన్ఫామ్గా చెప్పట్లేదు, ఉంటుంది కావచ్చు అని తీసేసుకోండి ఏ సైజ్ వాళ్ళకైనా. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ మూలలాగా ఫామ్ అయింది కదా, ఇక్కడ నుండి ఇటు లోపల సైడ్ ఒక హాఫ్ ఇంచు తీసేసుకొని ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసేసుకోండి. ఓకేనా? మన మెజర్మెంట్ యొక్క చంక కొలత ఎంత ఉందంటే 15 ఇంచులు ఉంది. ఇప్పుడు ఇది 15 ఇంచులకు వచ్చిందా రాలేదా చెక్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ మూలకి జస్ట్ నార్మల్గా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఈ మూలకి 1 పావు 1.5 ఇంచు ఉండాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, 8.2 ఇంచులు వచ్చింది. 8.2 ఇంచులని ఫోల్డింగ్ చేసుకుంటే ఎంత వచ్చింది మనకి, 16.5 ఇంచులు అయితే వచ్చేసింది. నేను ముందే చెప్పిన మనకి ఎంత కావాలి అని 15 ఇంచులు. సో 15 ఇంచులు రావాలి అంటే మరి ఏం చేయాలి, ఇప్పుడు ఏదైతే 7 ఇంచులకి మార్కింగ్ చేసేసుకున్నాం చూడండి, ఈ లైన్ని కొంచెం మళ్ళీ పైకి జరిపేసుకోండి. సేమ్ పైకి జరిపేసుకొని మళ్ళీ రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు మళ్ళీ రౌండ్గా మార్క్ చేసేసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చిందో ఒకసారి మళ్ళీ చెక్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, 7.5 ఇంచులు వచ్చింది. 7.5ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఎంత, 15 ఇంచులు. అంటే మనకు కావాల్సిన చంక కొలత వచ్చింది కదా. ఈ ఎప్పుడు కూడా ఈ విధంగా తీసేసుకోవాలి. అంటే చంక డౌన్ ఎంత తీసుకున్నట్టు, 6.5 ఇంచులు తీసేసుకున్నట్టు. ఇప్పుడు మీకు ఇంకో డౌట్ కూడా రావచ్చు, అదే నా నడుము కొలత కూడా 28, చెస్ట్ 34.5 ఉన్నప్పుడు నేను ఇంతే తీసేసుకోవాలా, లేకపోతే నా నడుము 28 చెస్ట్ 32 ఉంది, నేను ఎట్లా తీసుకోవాలి అనే డౌట్ మీకు రావద్దు. ఎలా తీసుకోవాలి ఇప్పుడు అర్థమైంది కదా. ఇక్కడున్న చంక కొలతకి ఇక్కడున్న చెస్ట్ కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా చంక డౌన్ అయితే తీసేసుకోవాలి. ఇక్కడ ఇంతే తీసుకోండి అని ఎవ్వరు మిమ్మల్ని ఫోర్స్ చేయట్లేదు. Okay, next neck. ఇప్పుడు మనకి back side boat neck, front normal అని చెప్పిన, ఒకవేళ బ్యాక్ బోట్ నెక్ ఫ్రంట్ కూడా బోట్ నెక్ అని అనుకోండి, మనకి నెక్ యొక్క డీప్ వచ్చేసి 4 ఇంచులు తీసేసుకోవాలి. కానీ ఇక్కడ ఏంటి, బ్యాక్ ఒకటి డీప్, ఫ్రంట్ వచ్చేసి మనకి 3.5 ఇంచు, ఫ్రంట్ వచ్చేసి డీప్, బ్యాక్ వచ్చేసి బోట్ నెక్. సారీ మిస్టేక్ చెప్తే సారీ. ఓకే, మనకి back boat neck front boat neck ఉంటే నెక్ డీప్ వచ్చేసి 4 ఇంచులు తీసేసుకోండి. కానీ ఇక్కడ మనకి బ్యాక్ వచ్చేసి బోట్ నెక్ ఫ్రంట్ వచ్చేసి డీప్ ఉన్నప్పుడు నెక్ ఎంత తీసుకోవాలి అని అంటే 3 నుండి 3.5 ఇంచుల మధ్యలో తీసేసుకోండి. కస్టమర్ డిపెండ్స్, అంటే కొంచెం డీప్ ఉన్నా ఏం కాదు, డీప్ వద్దు అని అంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం నేను ఇక్కడ 3.2 ఇంచులు తీసేసుకుంటున్నా. 3.2 ఇంచులు తీసేసుకొని బ్యాక్ నెక్ యొక్క డీప్ ఎంత ఉంది అంటే 10 ఇంచులు ఉంది. ఇదిగోండి 10 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని దీనికంటే పావించు పైకి తీసేసుకుంటున్నా. ఎందుకు అంటే మీకు తెలుసు కదా, పైపింగ్ కోసం కానీ హెమ్మింగ్ కోసం కానీ. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత పైన 2.5 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేస్తున్నా.
2.5 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకొని పైన ఈ విధంగా బాక్స్ డ్రా చేసేసుకొని ఈ ప్లేస్లో జస్ట్ ఇట్లా బోట్ షేప్లో డ్రా చేసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ మనం మార్క్ చేసేసుకోవాలి కదా, ఇక్కడ ఎంత తీసుకున్నాం మనం 3.2 ఇంచులు తీసేసుకున్నాం కదా. మరి ఇక్కడ కూడా 3.2 ఇంచులు తీసుకోవాలంటే అవసరం లేదు, మీరు ఎక్కువైనా తీసుకోండి తక్కువనైనా తీసుకోండి. డీప్ ఎక్కువ కావాలి అనుకుంటే సైడ్కి ఎక్కువ తీసుకోండి, 4 ఇంచుల వరకు తీసేసుకోండి, ఇంకెక్కువ తీసుకుని ఏం కాదు. అసలు డీప్ వద్దు అనుకుంటే మీరు 1 ఇంచ్ కూడా తీసేసుకోవచ్చు. ఓకే, సో అది మన ఇష్టం. ఇక్కడ నేను ఇక్కడ డీప్ ఎంత తీసుకుంటున్నా అంటే పైన కింద సేమ్ తీసేసుకుంటున్నా, 3.2 ఇంచులకే తీసేసుకుంటున్నా. ఈ విధంగా 3.2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఒక బాక్స్ లాగా డ్రా చేసేసుకుంటున్నా. ఇక్కడ మీకు ఇష్టం ఉన్న షేప్ అయితే మార్క్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నాకు డ్రాప్ షేప్ లాగా కావాలి, సో అందుకే నేను ఇక్కడ డ్రాపే మార్క్ చేసేసుకుంటున్నా. ఓకే, ఇక్కడ మీరు ఏ షేప్ కావాలి అనుకుంటే ఆ షేప్లో అయితే మార్క్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ భుజాలు జారిపోతాయనే ఛాన్స్ అసలే ఉండవు, ఎందుకంటే మనకి ఇక్కడ బోట్ నెక్ అంటే మొత్తం పైన వెనకాల క్లోజ్ అవుతుంది కాబట్టి అస్సలు భుజాలు జారితేనే ప్రాబ్లం ఉండదు. కానీ కటింగ్ చేసేటప్పుడు షోల్డర్ సైడ్ క్రాస్లో కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకున్నప్పుడు మళ్ళీ చంక ఏమైనా ప్రాబ్లం అవుతుంది అంటే అలా కూడా ఏం కాదు. ఓకే, నెక్స్ట్ ఈ విధంగా తీసేసుకున్న తర్వాత వెనకాల భాగంలో డాట్స్ తీసేసుకోవాలి. పొడుగు మీ ఇష్టం, కాకపోతే సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి అని నేను ఎప్పుడు చెప్తాను కదా. ఈ విధంగా హాఫ్ హాఫ్ ఇంచు కట్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని కట్ చేసేసుకుందాం. చూడండి, ఇది వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే ఈ క్లాత్ ఈ విధంగా తిప్పేసేసుకోండి. ఈ విధంగా తిప్పేసినప్పుడు ఏంటి, ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చేస్తుంది. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ కట్లో కట్ చేసేసుకోవచ్చు, నార్మల్ కట్ చేసుకోవచ్చు. కానీ ఈ కస్టమర్కి నార్మల్గానే కావాలి, అలాంటప్పుడు మనం క్రాస్ కట్లో కట్ చేసేసుకుందాం. క్రాస్ కట్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ఇక్కడ నెక్ మార్కింగ్ చేసేసుకున్నాం చూడండి. ఈ నెక్ మార్కింగ్ చేసేసుకున్నది వచ్చేసి ఈ బొద్దు పార్ట్ దగ్గర పెట్టేసుకోండి. ఇలా ఈ విధంగా పెట్టేసుకుంటే దీన్ని ఈ విధంగా తీసేసుకుంటే దీన్ని మనము క్రాస్ కట్ బ్లౌజ్ అని అంటాం. సో ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ ఈ విధంగా క్రాస్లో పెట్టేసుకున్నాం కదా. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సేమ్ ఒకసారి యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకున్నాం చూడండి. సేమ్ యాజ్ it ఈస్గా ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. కానీ ఇక్కడ ఒక నెక్ ఒకటి మార్క్ చేసేసుకోవాలి, అవునా? సో నెక్ కోసం ఎంత తీసుకోవాలి అంటే బ్యాక్ నెక్ ఒక డీప్ అనేది ఎక్కువ ఉంటుంది, ఫ్రంట్ నెక్ డీప్ తక్కువ ఉంటుంది, అవునా? సో ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఈ విధంగా ఇలా క్రాస్లో పెట్టి తీసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనకి 7 ఇంచులు ఉంది. 7 ఇంచులకి ఇక్కడ నుండి ఇక్కడికి మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను చూడండి. 7 ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఒక స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకున్న తర్వాత నేను ఎప్పుడు కూడా ఏం చెప్తాను, ఈ మూల దగ్గర నుండి కొంచెం ఎక్కువ తీసేసుకొని తీసుకోవాలి అని చెప్తాను కదా. ఇక్కడ దీనికి మాత్రం అవసరం లేదు, ఎందుకంటే మనం already back side boat neck ఇచ్చినాం, అంటే డీప్ ఉన్నది కాబట్టి ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి నెక్ పార్ట్. నెక్స్ట్ అదే విధంగా ఇక్కడ చంక భాగం కదా, ఇక్కడ చంక భాగంలో కూడా కొంచెం లోతు అనేది తీసేసుకోండి. వెనకాల భాగం కంటే ముందు భాగంలో ఖచ్చితంగా లోతు అనేది తీయాలి అని చెప్తాను కదా నేను నార్మల్ బ్లౌజెస్కి. సో సేమ్ దీన్ని కూడా ఈ విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసేసుకోవాలి అంటే ఏ సైజ్ వాళ్ళకైనా ఇదే మెథడ్లో అయితే ఫాలో అవ్వండి. నేను చెప్పినట్టుగా కింది నుండి 2 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి.
కింది నుండి 2 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకున్నాం కదా, ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది అని చెప్పినా నేను 28 ఇంచులు, అంటే 30 కంటే తక్కువ ఉందా ఎక్కువ ఉందా? 30 కంటే తక్కువ ఉంది. 30 కంటే తక్కువ ఉన్నప్పుడు ఇక్కడ నుండి కిందికి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. ఒకవేళ 30 కంటే ఎక్కువ ఉంటే 1 ఇంచ్ తీసేసుకోండి. తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత ఈ లైన్ దగ్గర నుండి ఏ సైజు వాళ్ళకైనా 2.5 ఇంచులు తీసేసుకోండి ఫస్ట్ కామన్గా. నెక్స్ట్ మన నడుము కొలత కనుక 30 కంటే తక్కువ ఉందనుకోండి, ఈ పాయింట్ దగ్గర నుండి మళ్ళీ 2.5 తీసేసుకోండి. అట్లంటే బాగా తక్కువ 24, 25 అట్లా ఉందనుకోండి 2 బావు 2 అట్లా కూడా తీసేసుకోవచ్చు. ఒకవేళ 30 కంటే ఎక్కువ ఉంటే పావుతక్కువ 3, 30 కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉందనుకోండి 3 ఇంచులు అయితే తీసేసుకోవాలి. ఇక్కడ మనకి 28 ఉంది, అంటే 30 కంటే తక్కువ ఉంది కాబట్టి నేను 2.5 ఇంచులకి తీసేసుకుంటున్నాను. 2.5 ఇంచులకి తీసేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసినాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క మెయిన్ డాట్. అదేవిధంగా ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హుక్స్ కాజా లైన్ కదా, ఈ హుక్స్ కాజా పట్టీ దగ్గర నుండి ఇక్కడి పైకి ఒక 1 ఇంచు తీసేసుకోండి. అదేవిధంగా ఇటు సైడ్కి వచ్చేసి ఇక్కడ హాఫ్ ఇంచు తీసేసుకోండి. ఇప్పుడు ఈ పాయింట్స్ అన్నింటినీ కలిపేసినాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కూడా హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అని కొందరు అంటారు. ఈ విధంగా తీసేసుకున్నప్పుడు కూడా హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుందని కొందరు అంటారు. ఆ విధంగా గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ పావించి ఎక్కువ తీసేసుకోండి. ఈ విధంగా పావించి తీసేసుకోండి. ఇలా కలిపేసేసుకుంటే మీకు హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాదు. అదేవిధంగా ఇటు సైడ్కి ప్లేస్ సరిపోవట్లేదు అంటే ఇక్కడ మనం డాట్ అనేది ఎక్కువ లోపలికి వెళ్ళిపోతుంది కదా క్లాత్ అనేది, అప్పుడు మనకి సైడ్కి జాయింట్ చేసేటప్పుడు ప్రాబ్లం వస్తుంది. అలాంటప్పుడు ఇక్కడ నడుము కొలత 30 కంటే తక్కువ ఉంటే ఒక హాఫ్ ఇంచు, 30 కంటే ఎక్కువ ఉంటే 3/4 ఇంచు తీసేసుకొని ఇలా లైన్ మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ డాట్స్ కూడా స్టిచ్ చేసేసుకోవాలి కదా, డాట్స్ ఏ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి అని అంటే ఇప్పుడు ఇక్కడ ఇది ఉంది కదా, ఇక్కడ నుండి ఇలా ఒక స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్ కోసం. ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి అని అంటే 2.5 ఇంచులు ఉండాలి. ఓకే, మరి ఎవరికైనా ఎంత తీసుకోవాలి అంటే ఎవరికైనా 2.5 ఇంచులు తీసేసుకోండి. ఒకవేళ బ్లౌజ్ యొక్క పొడుగు బాగా పెద్దగా ఉందనుకోండి, అట్లాంటి వాళ్ళకి 3 ఇంచులకి తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇలా కలిపేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్. ఇది ఒకటి కుదిరింది అనుకోండి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఇంకా మీరు వద్దన్నా కూడా కుదురుతుంది. ఓకేనా. నెక్స్ట్ అదేవిధంగా ఇటు సైడ్ సెకండ్ డాట్ ఇది ఎంత ఉందో చెక్ చేసేసుకోండి. ఇది ఎంత ఉంటే కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకున్న దగ్గర ఇది సెకండ్ డాట్, దీని యొక్క పొడవు కూడా ఖచ్చితంగా 2.5 ఇంచులే తీసేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ పొడుగు పెంచినాం అనుకోండి, దీని యొక్క పొడుగు కూడా పెంచుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని ఇటు సైడ్కి పావు పావు ఇంచు తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ రెండు మధ్యలో గ్యాప్ ఎంత వచ్చిందో చూడండి. ఈ రెండింటి మధ్యలో గ్యాప్ 2 ఇంచులు వచ్చింది. సేమ్ అదే విధంగా ఇక్కడ నుండి ఇటు సైడ్కి 2 ఇంచులు మార్కింగ్ పెట్టేసుకోండి. అదేవిధంగా ఇక్కడ నుండి ఇటు సైడ్కి 2 ఇంచులు మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఏదైతే ఇక్కడ డాట్ ఫామ్ అయిందో ఈ డాట్ దగ్గర నుండి ఇట్లా స్టిచ్ చేస్తే ఇది వచ్చేసి మనకి థర్డ్ డాట్. ఇటు సైడ్కి కూడా పావు పావు ఇంచే ఉండాలి, ఎక్కువైతే అవసరం లేదు. ఓకే, నెక్స్ట్ ఫోర్త్ డాట్ కావాలి అనుకుంటే స్టిచ్ చేసేసుకోండి, అవసరం లేదు అంటే తీసేసుకోండి. ఈ మూడు మాత్రం ఇంపార్టెంట్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఇది కట్ చేసేసుకుందాం. ఇది కట్ చేయడానికంటే ముందు దీనికి ఫస్ట్ పెద్ద పట్టీలు కూడా ఇక్కడ కింద మార్కింగ్ చేసేసుకొని కట్ చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది ఎంత పొడుగు కిందికి ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత దీనికి ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోనే ఇంకొక లైన్ మార్క్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఇది ఎప్పుడు కూడా పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్, లోపల సైడ్ లైనింగ్ ఉండాలి. ఇవి రెండు జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎంత పొడుగు ఉందో చెక్ చేసేసుకోండి. ఇదిగోండి, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎంత పొడుగు ఉంటే అంత పొడుగుకి మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇదేమో హుక్స్ కాజా పట్టి సైడ్, ఇదేమో సైడ్ జాయింట్ సైడ్. ఇప్పుడు ఈ హుక్స్ కాజా పట్టి సైడ్ వచ్చేసి మనకి 3.5 ఇంచులు కావాలి. ఇటు సైడ్ జాయింట్ సైడ్ వచ్చేసి 3 ఇంచులకి కావాలి. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఆల్రెడీ మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, ఇక్కడ మెయిన్ డాట్, ఈ మెయిన్ డాట్ అనేది ఎంత డిస్టెన్స్లో ఉందో చూడండి, 3.75 ఇంచుల డిస్టెన్స్. ఇక్కడ 3.75 ఇంచుల డిస్టెన్స్ తీసేసుకొని ఇక్కడ వచ్చేసరికి 2.5 ఇంచులు తీసేసుకోండి. ఒకవేళ చెస్ట్ కొంచెం ఎక్కువ ఉన్న వాళ్ళైతే ఇక్కడ 2.25 ఇంచులు తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని కట్ చేసేసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇప్పుడు నేను ఇది ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్, అదేవిధంగా dots, back part already cut చేసేసుకున్నాం కదా. నెక్స్ట్ దీనికి హ్యాండ్స్ వచ్చేసి డిజైనర్ హ్యాండ్స్, ఆ హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేను డిఫరెంట్గా చూపిస్తాను, ఓకేనా. ఇప్పుడు ఇది లైనింగ్ కట్ చేసేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకుంటే సరిపోతుంది. Please subscribe my channel.